నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఒకప్పుడు IT గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నారు. ధ్వంసమైన AP బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నాం, సీఎం చంద్రబాబు ప్రకటన. వ్యక్తిగత కారణాలతోని రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. ఎంతమంది పార్టీని వీడినా జగన్ కి ప్రజాదరణ ఉంటుంది, విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు. విశాఖ జువైనల్ ని సందర్శించిన హోంమంత్రి అనిత, చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని ప్రతిపక్షాలకు హితవు. ఒకప్పుడు IT గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రస్తుతం ప్రపంచమంతా ఏఐతోనే అభివృద్ధి చెందిందని చెప్పారు. దావోస్ పర్యటన ముగించుకుని వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సీఎం మాట్లాడారు. దేశంలో మొదటిసారి దావోస్ వెళ్లాలని నిర్ణయించారు. దేశంలో మొదటిసారి దావోస్ వెళ్లాలని నిర్ణయించింది తానేనని చంద్రబాబు తెలిపారు. 1997 నుంచి అక్కడికి వెళ్తున్నట్లు చెప్పారు. ధ్వంసమైన AP బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నానని అన్నారు. రాష్ట్రాన్ని మళ్లీ ప్రపంచ పటంలో పెట్టడమే లక్ష్యమని తెలియజేశారు. ఉమ్మడి ఏపీలో సీఎంగా ఉన్నప్పుడు ప్రపంచమంతా తిరిగి కంపెనీలు తెప్పించాము. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు వివిధ హోదాలో పనిచేస్తూ ఉన్నారు. మనం ఎక్కడున్నా జన్మభూమి కర్మభూమికి సేవ చేయాలి. తయారు చేసిన వస్తువుల్ని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. ఎంఎస్ఎంఈలు సృష్టిస్తే ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయని సీఎం తెలిపారు.
దావోస్ పర్యటన తర్వాత జరిగిన విషయాలు ప్రజలకు చెప్పడం ఒక బాధ్యతగా నేను ఎప్పుడైనా తీసుకుంటున్నాను. ఈరోజు దావోస్ అనేది నాకు కొత్త కాదు. ఈ దేశంలో ఫస్ట్ టైం దావోస్కి వెళ్ళాలి అనేది నిర్ణయించింది నేనే. ఒక ట్రెండ్ సెట్ చేశాను. మొట్టమొదటిసారిగా 95లో ముఖ్యమంత్రి కావడం, 97 నుంచి దావోస్కి రెగ్యులర్గా వెళ్ళడం, ఆర్థిక సంస్కరణలు 91 వచ్చాయి. ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ 90స్లో అంటే 1995 మధ్యలో వచ్చాయి. అక్కడి నుంచి 97 నుంచి నేను 95 ముఖ్యమంత్రి అవుతానే దావోస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. 27 మీటింగ్స్ అయినాయి నాకు, 1-to-1 meetings 27. ఇంకొక పక్కన 4 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి, 3 కాంగ్రెస్ సెషన్స్ అయినాయి, ఒక UN Habitat bilateral with United Nations under secretary ఒక మీటింగ్ అయింది. కాంగ్రెస్ సెషన్లో 3 subject which are all very relevant.
Energy transition where public policy meets private goals ఒక సబ్జెక్ట్. ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఏఐ, గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా మారుమోగే పరిస్థితి ఉంది. రెండోది country strategic dialogues. Chief ministers ముగ్గురం కలిసి ఇన్వెస్టర్స్ కి ఎడ్యుకేట్ చేయడం కోసం మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ అడ్రస్ చేశాం. Country strategic dialogues, human machine collaboration, unlocking new opportunities in industry. ఒకప్పుడు IT గురించి మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు ఆటోమేషన్, ఏఐ, డీప్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నాం. అందుకే
వ్యక్తిగత కారణాలతోనే వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశానని విజయసాయిరెడ్డి తెలిపారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కి రాజీనామా లేఖ సమర్పించారని, దాన్ని ఆయన ఆమోదించారని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఇంకా 3.5 ఏళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామా చేశాను. రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా వైదొలుగుతానని నిర్ణయించుకున్నాను. వైసీపీ 2019లో 151 స్థానాలు సాధించింది. 2024 ఎన్నికల్లో ఆ పార్టీకి 40% ఓటింగ్ వచ్చింది. జగన్ అత్యంత ప్రజాదరణ గల నాయకుడు. నాలాంటి వాళ్ళు 1000 మంది వీడినా ఆయనకు ఉన్న ఆదరణ తగ్గేది లేదు. అలాగనే రాజీనామా నిర్ణయాలన్నీ లండన్ పర్యటనలో ఉన్న జగన్ కి ఫోన్లో వివరించారని ఆయన వెల్లడించారు.
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3.5 సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. ఆయన ఆ రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది. పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా తప్పుకోవాలన్నటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో మీరు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారనే విమర్శలు కూడా వస్తున్నాయి.
సార్, పూర్తిగా రాజకీయాల నుంచే తప్పుకోవాలని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికల్లో 151 స్థానాలు సాధించుకున్నది. 2024 ఎన్నికల్లో 40% ఓటింగ్ సాధించుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. నాలాంటి వాళ్ళు 1000 మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
సార్, మీరు రాజీనామా కానీ ఇవన్నీ విషయాలు గతంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? లేదు, నేను వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయాలనుకుంటున్నాను అనేటువంటి అంశాన్ని మీ పార్టీలో ఉన్న ముఖ్యులకు కానీ జగన్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్లారా?
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
మీరు
భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
సార్ మీకు.
చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని హోంమంత్రి అనిత అన్నారు. ప్రతిపక్షాలు తమపై బురద చల్లుతున్నాయని విమర్శించారు. విశాఖ జువెనైల్ హోమ్ ని ఆమె పరిశీలించారు. 2 రోజుల క్రితం సిబ్బంది తమను వేధిస్తున్నారని బాలికలు చేసిన ఆరోపణలపై ఇప్పటికే ఆమె నివేదిక కోరారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. విశాఖ బాలికల సదన్ మొత్తం 56 మంది బాలికలు ఉన్నారని మంత్రి తెలియజేశారు. వాళ్లు చదువుతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ పొందుతున్నారని తెలిపారు. కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతున్నారని వారిని వైద్యుల పర్యవేక్షణలో ఉంచేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళా మళ్ళా ఫర్దర్గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లం రాదు అని ఐసీడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు.
మేడం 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 ఇప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు వేయడం, రోడ్డు మీద వేయడం, కొట్టడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు మేడం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా బిహేవ్ చేయరని గ్యారంటీ ఏంటి? ఒకవేళ అలా బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటంటారు? మనుషుల మీద అటాక్ చేస్తారు.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి.
మళ్ళీ మళ్ళా హోమ్లో పెట్టారు. వెళ్ళాక మళ్ళీ హోమ్లో పెట్టారు.
ఇప్పుడు మేము అందుకేనమ్మా, మేము పరిస్థితి ఏంటంటే నేను చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళతో మీకు నా సంగతి తెలుసు, ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను. నేను యాక్చువల్గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీరే పెట్టారు, నాకు చిన్న వాట్సాప్ పెడితే చూసి ఇమీడియట్గా కలెక్టర్తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఐ గారు కూడా ఇక్కడ ఆర్లో సిఐ గారు కూడా కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాను. మానిటరింగ్ చేసుకుని ఇది షార్ట్ అవుట్ అవుతుంది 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 అని అనుకున్నా. ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి ఈరోజు నేను రావడం జరిగింది.
మేడం, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్పించి మహిళలకు రక్షణ లేదంటూ కూడా వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్ ఇదే స్థలంలో అనడం జరిగింది.
సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి.
అంటే ఇన్ని రోజులు అవుతున్నా home minister, Andhra Pradesh home minister ఇప్పటికొచ్చి ఇక్కడికి వచ్చే పరిశీలించలేదంటూ కూడా.
అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్లోనే కూర్చోదు, లేకపోతే అక్కడే ఉండరు. ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను.
మేడం టైం టు టైం అడుగు మాట్లాడుతున్నారు కలెక్టర్.
విజయవాడ నుంచి ఇమీడియట్గా నేను ఆవిడకన్నా ముందే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నా. ఎవరో మాకు గుర్తు చేస్తే పనిచేసే పొజిషన్లో అయితే మేము లేమమ్మా. మా బాధ్యత మాకు తెలుసు, మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. యాజ్ పర్ that guide lines మేము పనిచేస్తున్నాము, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము. ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను.
ఎస్పెషల్లీ ఒక 50-60 మంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇష్యూ షార్ట్ అవుట్ అయిపోయింది, అది మీకు తెలుసు. ఐదుగురు అల్లరి చేశారు, ఒకరు కోర్టు కేసు, నలుగురిని ఇంటికి పంపించాం. చేతులు దులిపేసుకోవచ్చు కదా మేము కూడాను, మేము చేతులు.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇండోర్ స్టేడియం వద్ద 2K run కార్యక్రమం జరిగింది. ఏలూరు నగరంలోని ఇండోర్ స్టేడియం వద్ద నుంచి ఫైర్ స్టేషన్ వరకు 2K run ర్యాలీని జిల్లా కలెక్టర్ వెట్టసెల్వి ప్రారంభించారు. జాయింట్ కలెక్టర్ పెద్దింటి దాత్రిరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మి, డిఆర్డీఏ పీడీ విజయరాజు, పలువురు ఉన్నతాధికారులు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఈ 15వ జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా 2.5 కోటి పాఠశాల కళాశాలల విద్యార్థిని ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఓటరులో చైతన్యం తీసుకురావడం కోసం, ఓటు యొక్క విలువను తెలియజేయడం కోసం 15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా సెంటర్లో మానవహారం మరియు ఓటరు ప్రతిజ్ఞ కూడా చేయించబడుతుంది. గౌరవ జిల్లా అధికారులంతా కూడా ఈ ర్యాలీతో పాటుగా జిల్లా కలెక్టరేట్ లో ఉన్నటువంటి గోదావరి ఫంక్షన్ హాల్ కి అక్కడ మీటింగ్ పాటు ఉంది, అక్కడికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ సందర్భంగా ఈ 15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా రంగవల్లి.
I vote for sure. So మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తామంటే, మనకు potential prospective voters 17 to 18 years కానీ, అందరికీ ఓటింగ్ గురించి అవగాహన కల్పించడానికి కానీ, న్యూ ఓటర్స్ ఎన్రోల్ చేసుకోవడానికి కానీ మనం మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తాము. సో ఇవాళ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మన జిల్లా సంబంధించి మనకు ఒక్క పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. మనకు total number of electors in the district 16,37,555 voters ఉన్నారు. సో అందులో 18 to 19 young age voters ఇప్పుడు మొన్న చేసిన ఎస్ఎస్ఆర్ ప్రకారం మనకు 24,734 voters వచ్చారు. సో అందులో person with this different abled voters 19,917 ఉన్నారు. 1,049 female electors enrolled against 1,000. So మన జిల్లాలో ఫీమేల్ ఓటర్స్ మేల్ ఓటర్స్ కంటే ఎక్కువ ఉన్నారు. సో మనకి యూజువల్ గా 4 క్వాలిఫైయింగ్ డేట్స్ మనకు ఈసీఐ చెప్తున్నారు enrolment for eligible persons for enrolment. ఒకటి 1 జనవరి, అది.
పోలీస్ సిబ్బంది, హోంగార్డ్స్, ఎన్సీసీ క్యాడెట్లు రిహార్సల్స్ నిర్వహించగా జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లో కేంద్ర ఎన్నికల సంఘం మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చింతలపూడి నియోజకవర్గ ఓటర్ నమోదు అధికారి శ్రీ ముక్కంటి, సహాయ ఓటర్ నమోదు అధికారి మరియు చింతలపూడి తహసీల్దార్ ప్రమోద్ ద్వారా ఆధ్వర్యంలో 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
మన దేశ అభివృద్ధి దానిపైన ఆధారపడి ఉంటుంది. దీని సందర్భంగా ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డే ప్రతి
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకి ఎలక్షన్ కమిషన్ వారు ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76 సంవత్సరాలకు మనం వస్తున్నాం ఈ రోజు నుండి. ఈ సందర్భంగా భారత ఎన్నికల కమిషన్ వారి యొక్క ఆదేశాలు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. దీన్ని బూత్ లెవెల్ స్థాయి నుండి మండల స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి, అలాగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అన్ని స్థాయిల్లో కూడా ఈ యొక్క ఎన్నికల యొక్క ప్రాధాన్యతని సంతరించుకుంటూ ఓటు విలువ యొక్క సందర్భాన్ని కూడా తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మన దగ్గర కూడా ఓటు విలువకు సంబంధించి పిల్లలు స్కిట్లు కానీ, పాటలు కానీ, నాట్యం కానీ చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా పిల్లలందరూ కూడా అభినందిస్తున్నాము. పిల్లలు ఎంతో కష్టపడి స్టూడెంట్స్ మరి ఓటు విలువలు తెలియపరిచేటువంటి కార్యక్రమాన్ని ప్రజలందరూ.
ఏలూరు జిల్లా మండవల్లి భైరవ పట్టణంలో అగ్నికి ఆహుతైన 20 గుడిసెల్ని ముగ్గురు చిన్నారులు, మహిళలతో సహా ఆరుగురికి తీవ్ర గాయాలు. అగ్నికి ఆహుతైన పక్షుల వేటగాళ్ల కుటుంబాలకి చెందిన 20 గుడిసెలు గ్యాస్ సిలిండర్ పేలటంతో భయాందోళనలో స్థానికులు. దోమల నివారణకి మస్కిటో కాయిల్ ముట్టించగా మంటలు అంటుకున్నట్లు తెలుస్తోంది. బాధితుల్ని కైకలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు.
నెమ్మదిగా నెమ్మదిగా వెనకలాగు.
ఎక్కించండి, ఎక్కించండి.
ఆవిడ తప్పుకోమను.
ఇంకా
ఇంకా లోపల తీసుకెళ్ళు. పైకి పైకి తాలూకా వాళ్ళు ఎవరో ఫ్రెండ్
లేదు, సెలైన్ బాటిల్ తీసావా? ఒకసారి మీరు అలా బాటిల్ బాలాజీ.
ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కైకలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు ఈ రోజు మండవల్లి మండలం భైరవపట్నం వద్ద ఉన్న అగ్ని ప్రమాదం బాధితుల్ని ఘటనా స్థలానికి వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారుల్ని నిరాశ్రయులైన 9 కుటుంబాలలో తక్షణమే వారికి కావాల్సిన సహాయం చేయాలని ఈ సందర్భంగా ఆదేశించారు.
రోజుకి 20,000, రోజుకి 1,00,000 రూపాయలు.
ఏలూరు నగరంలో బిజినెస్ రంగంలో అభివృద్ధి సాధించే దిశగా ఈ రోజు శ్రీ కన్వెన్షన్ నందు వ్యాపార సముదాయాల సమూహం నిర్వహించడం అభినందనీయమని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి, ఎంఎస్ఆర్ పెద్దబాబు, శ్రీనివాస్ పలువురు కన్వెన్షన్ హాల్ నందు ఉన్న స్టాల్స్ ని పరిశీలించారు.
రిపబ్లిక్ ప్రీ రిపబ్లిక్ బిజినెస్లన్నీ కూడా ఎవరి వారి ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేసుకునే భాగంలో మరి విస్తరిస్తున్న ఏలూరులో మరి శ్రీ కన్వెన్షన్ హాల్లో మరి వివిధ రకాలైన స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అనేక రకాలైన స్టాల్స్, బ్రాండెడ్ ఐటమ్స్, శారీస్ కానీ ఏదైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ, అలాగే కీ చైన్స్, అలాగే లేడీస్కి మంచి ఏదైతే డ్రెస్సెస్ వేసుకుంటున్నారో ఇప్పుడు యూత్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది కొత్తగా దీన్ని ఏదైతే ఎక్స్పోజ్ చేయాలనే ఉద్దేశంతో మార్కెటింగ్లో కూడా వాళ్ళందరికీ కూడా రేపు భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఎవరికాళ్ళు ఫోన్ ద్వారా బుక్ చేసుకుని ఏదైతే చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా కొత్తగా వచ్చే బ్రాండెడ్ తెలిసేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఇక్కడ పెడతాం జరిగింది. ఇది చాలా మందికి యూత్కి ఉపయోగపడితే, అలాగే కొత్తగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇక్కడ పెట్టిన స్టాల్స్ తో పాటు రేపు భవిష్యత్తులో ఎవరైనా పెట్టాలంటే ఇటువంటి ఈవెంట్స్ లో వాళ్ళు కూడా ఆ స్టాల్ పెట్టుకోగలిగితే ఇది మనకి దొరుకుద్ది వస్తువు అనేది ప్రజలకు కూడా తెలుస్తుంది. అంటే ముందుగా వీళ్ళు ఎందుకంటే దీన్ని కొద్దిగా అడ్వర్టైజ్ చేయలేదు, లేకపోతే ఈ దఫా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ కూడా అడ్వర్టైజ్ చేసి మా లాంటి వాళ్ళతో ఏదన్నా ఇక్కడ ప్రారంభం అవ్వకముందే దాన్ని స్టాల్ దగ్గరికి వచ్చి 2-3 దఫాలుగా 2-3 రోజుల ముందు నుంచి కూడా దాన్ని అడ్వర్టైజ్ చేసుకుంటే బాగా
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని మండవల్లి మండలం భైరవపట్నంలో ఈరోజు అగ్ని ప్రమాద బాధితుల్ని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్, కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాసులు సంఘటన స్థలానికి వెళ్లి బాధితుల్ని పరామర్శించారు.
ఒక్క నిమిషం. కాదు కాదు, కలెక్టర్ గారికి పొద్దున్నే రాత్రి జరిగేసరికి పడుకున్నారు, 12:30 దాటింది కదా. పొద్దున్నే ఫోన్ చేస్తే, సార్ నేను పొద్దున్నే 7:30కి తెలిసిందండి, అందరికీ CMRF లో నేను చేస్తాను, నేను అన్ని తీసుకుని డీటెయిల్స్ తీసి చేస్తానన్నారు. నేను కూడా రాజమౌళి గారితో సీఎం గారి సెక్రటరీతో మాట్లాడాను, సార్ పంపించేయండి సార్ అందరికీ చేద్దాం. తప్పకుండా మీకు ఒకసారి ఫోన్ కాదు సూపరింటెండెంట్ గారికి నేను ఫోన్ చేస్తాను. రాత్రి మీరు లేనప్పుడు మార్నింగ్ నేను డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి ప్రిన్సిపాల్ గారికి ఇద్దరే చెప్పి పంపించారు. సుందరాచారి గారికి 6 బర్న్స్ కేసులు వచ్చినాయి. హలో, నేను హాస్పిటల్లో లేను, ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన చోట, నా నియోజకవర్గం అది, అందుకని నేను ఎంపీ గారు వచ్చాం. 70 to 80% నలుగురు ఉన్నారు. చాలా చాలా దురదృష్టం ఎలా జరిగింది ఏంటి జరిగింది అనేది దాంట్లో అది చూస్తాను. కాదు కాదు, మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం, ప్రజాప్రతినిధిగా ఎంపీ గారు, నేను ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు. చూడు, రాత్రి నేను ఫోన్ చేసేసరికి వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, వచ్చారు. ఇక్కడ చాలా మంది సర్వీస్ మ్యాన్ ఉన్నప్పుడు సత్యసాయి సేవా సంస్థ వచ్చారట, అందరూ ఉన్నారు. మీకు ఏం చేయాలో ఒకసారి కూర్చుని కూలంకషంగా మీరు జరిగింది చాలా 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 దురదృష్టకరం. నలుగురు పరిస్థితి బాగాలేదు, చాలా 70% పైన అంటే ఉంది. అందుకని ఏం చేయాలో తప్పకుండా మీకు అన్ని రకాలుగా ప్రభుత్వం. అమ్మా నేనంటే రాత్రి 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో బాధ్యత 10, 15 నిమిషాల్లో జరగాలో తప్పకుండా ఏం చేయాలో అన్ని చెప్తాను. చాలా ఆయన అందుకోసం ఆయన బయలుదేరి వచ్చారు. ఏం కాదు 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 అక్కడ.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం సింగగూడెంలో సింగగూడెం కొత్తపల్లి ప్రధాన రహదారిపై పెద్ద పెద్ద గోతులు పడటంతో ప్రజలు, వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు చెబుతూ ఉన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒకప్పుడు IT గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నారు. ధ్వంసమైన AP బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నాం, సీఎం చంద్రబాబు ప్రకటన. వ్యక్తిగత కారణాలతోని రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. ఎంతమంది పార్టీని వీడినా జగన్ కి ప్రజాదరణ ఉంటుంది, విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు. విశాఖ జువైనల్ ని సందర్శించిన హోంమంత్రి అనిత, చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని ప్రతిపక్షాలకి హితవు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.